Palnadu జిల్లా వినుకొండ బ్రాహ్మణ సేవా సమితి వ్యవస్థాపకులు జీవి మాధవరావు ఆధ్వర్యంలో సమావేశం కొత్తపేటలోని వారి కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సుదీర్ఘకాలం సహాయం అందించిన దాతలు దివంగతులైన చింతలపూడి సుబ్బారావు మరియు అక్కిరాజు శశికళకి 2 నిమిషాల మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ నెలలో దాతలైన చింతల చెరువు రాఘవేంద్రరావు, ఎస్ఎస్వి మల్లికార్జున శాస్త్రి, అన్నాప్రగడ వెంకటేశ్వరరావు, శ్రీనివాసుని శ్రవణ్ కుమార్, ధూళిపాల నాగేశ్వరరావు, అంబడిపూడి శ్రీనివాస శాస్త్రి, అన్నదానం సుబ్రహ్మణ్యం, పిల్లుట్ల కమలకుమారి, చింతకుంట శంకర్రావుల సహాయ సహకారంతో నిరుపేద బ్రాహ్మణ కుటుంబాలకి బియ్యం, నూతన వస్త్రాల్ని వితరణగా ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ భద్రయ్య, ఎంవి శర్మ, గోపాలుని నరేషు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇది 91వ కార్యక్రమం జరుగుతున్నది. ఈ 91వ కార్యక్రమానికి చింతల చెరువు రాఘవేంద్రరావు గారు, శ్రీశైల మల్లికార్జున శాస్త్రి గారు, అన్నాపడ వెంకటేశ్వరరావు గారు, ధూళిపాల నాగేశ్వరరావు గారు, అన్నదాన సుబ్రహ్మణ్యం గారు, శ్రీనివాసుని శ్రవణ్ కుమార్ గారు, పిల్లుట్ల కమల్ కుమార్ గారు, అంబడిపూడి శ్రీనివాసరావు గారు సహాయ సహకారాలతోటి ఈ 91వ కార్యక్రమం జరుగుతున్నది. దాతలు చాలా మంది ఫోన్లు చేసి మా సహకారం అందిస్తాము, మన వాళ్ళని ఆదుకోండి అని చెప్పి ఎంతోమంది ఫోన్ల ద్వారా నాకు చెప్తున్నారు. కానీ వయసు రీత్యా నేనే చేయలేక కొంచెం ఆర్థిక ఇబ్బంది పడుతున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎవరైనా వస్తే ముందుకు వస్తే ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పి వాళ్ళకి ఈ తర్వాత బాధ్యతలు అప్పచెప్పాలన్న ఆలోచనలో ఉన్నాను. 100 కార్యక్రమాలు మాత్రం నిర్విఘ్నంగా కొనసాగిస్తాను. ఆ తర్వాత కార్యక్రమాలు మాత్రం యువత ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఎవరైనా పేదవాళ్ళు ఉంటే తమ పేరుని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దాతలందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే దాతలు ఎవరైనా తమ పుట్టినరోజులు కానీ తమ వివాహ వార్షికోత్సవాలు కానీ ఏమైనా ఉంటే మీరు వారి కుటుంబానికి సాయం చేయాలనుకున్న వాళ్ళు తమ పేరు నమోదు చేసుకోవాల్సింది. అలానే మీ గ్రామాల్లో కానీ ఎక్కడైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు కూడా మీరు వచ్చి మాకు నమోదు చేయించాల్సిందిగా కోరుతున్నాను.
నమః. అయ్యా, మన బ్రాహ్మణ మిత్రులకు, బంధువులకు అందరికీ కూడా నమస్కారం. మనము ఎంతో చక్కగా 91 నెలల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటూ ఉన్నాము. అందరికీ కూడా బీదవాళ్ళు అనేటువంటి బ్రాహ్మణులు ఉండకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేటువంటి సంకల్పంతో ఎంతో మంది దాతల్ని కూర్చి ఈ కార్యక్రమాన్ని చక్కగా జరుపుకుంటూ ఉన్నాము. తప్పకుండా ఎవరైనా సరే ఈ మేము ఇబ్బందులు పడుతున్నాము అనేటువంటి బ్రాహ్మణులు ఉంటే వాళ్ళు ముందుకు వస్తే మన యొక్క సహకారం తప్పకుండా ఉంటుంది. ఎవరైనా సరే ఈ యొక్క మేము ఇంకా కొన్ని కార్యక్రమాలు చేద్దామని చెప్పే సంకల్పం ఉంది మాధవరావు గారికి. ఇక్కడ ఎక్కడో బ్రాహ్మణులు ఎక్కడికో వెళ్ళి ఆఫ్రికాలు పెట్టుకొని ఇంట్లో పెట్టుకోవాలన్నా కూడా శక్తి లేనటువంటి వాళ్ళకి సహకారం చేద్దామనేటువంటి సంకల్పంలో మేము ఉన్నాము. ఎవరైనా ఒక భార్యాభర్త మేము ఉంటాము, మేము ఈ కార్యక్రమం జరుపుతాము అంటే వాళ్లకు నెలకు కొంత ద్రవ్యాన్ని ఇచ్చి కూడా వాళ్ళ కుటుంబ పోషణని కూడా ఇబ్బంది పెట్టకుండా జరుపుకుంటూ చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆ రామలింగేశ్వర స్వామి అనుగ్రహంతో, గాయత్రి మాత అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవాలని చెప్పేసి కార్యక్రమాన్ని జరిపేటువంటి వాళ్ళకి.